ఆండాళ్ తిరువడిగళే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం త్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం స్రజినిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను బోధ చేసి చనవుమై శృతి మాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుతి భోగించి అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొక్కెద పాదములంటి అన్నవయల్ పుదువై ఆండాళ్ రంగర్క పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసైయాళ్ పాడి கொடுத்தாள் நற்பாமாலை பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு. சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடியருளவல்ல பல்வளையாய் நாடினி வேங்கட வர்க்கன்றை விதி என்ன விமாத்தம் நாங்கடவா வண்ணமே நல்கூ. ఆండాళ్ తిరువడిగళే శరణం. ధనుర్మాసము ఆండాళ్ తల్లి ధనుర్మాస వ్రత కథ, ఆండాళ్ తల్లి చేసినటువంటి కాత్యాయని వ్రత ఫలితము, ఈ రెండూ కూడా మనం ఎప్పుడూ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎవరి ఆండాళ్ తల్లి అంటే అర్చావతార వైభవంతో అసాధారణంగా మనల్ని ఉద్ధరించడానికి జన్మించినటువంటి, అవతారం దాల్చినటువంటి భూదేవియే సాక్షాత్ ఆండాళ్ తల్లి.
క్రిష్ అంటే అపరిమితమైనటువంటి, నా అంటే ఆనందం, కృష్ణ అంటే అపరిమితమైనటువంటి ఆనందం, అపరిచ్ఛిన్నమైనటువంటి విషయాన్ని అదే పరబ్రహ్మ స్వరూపం. కృష్ణుణ్ణి మేల్కొల్పి ఆ కృష్ణునితో తన సఖులని గోపికలుగా ఎంచి తాను ఆచరించిన వ్రతాన్ని మనకు చెప్పినటువంటి మేటి తల్లి మన ఆండాళ్ తల్లి. ఆండాళ్ సకల వేదసారాన్ని, సకల ఉపనిషద్ రహస్యాలన్నీ కూడా నిక్షిప్తం చేసి ఒక ధ్వని ప్రధానమైనటువంటి ఈ బృహత్ ప్రబంధాన్ని మనకు అందించింది. 30 పాసురాల్లో కూడా ఆమె ప్రతి రహస్యార్థాన్ని నిగూఢంగా చెప్పి మానవ జన్మలో ఎలా ఉండాలి, ఎలా మనం భగవంతుణ్ణి ఉపాసించాలి అని తన దాస్య భక్తి ద్వారా కృష్ణుణ్ణి చేరి అలాగే ఆ దాస్య భక్తిని మనకి వివరించింది. అందుకనే మనం తిరుప్పావై ద్వారా దాస్య భక్తితో ఆ పరమాత్మని పట్టుకుని ఎలా ఈ భవసాగరాన్ని దాటాలో, కృష్ణుని కృపాకటాక్షాన్ని, భగవంతుని కృపాకటాక్షాన్ని ఎలా పొందాలో చెప్పినటువంటి రీతి ఈ తిరుప్పావై వ్రత కథ. అయితే తమిళ మూలంలో ఉండేటువంటి తిరుప్పావైని శ్రీ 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 లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిగా ఆవిర్భావం చేశారు. అందుకని ఆండాళ్ తల్లి తాను వేసుకుని విడిచినటువంటి మాలలని స్వామికి కైంకర్యం చేసింది కాబట్టి ఈ ఆముక్త మాల్యద అనేటువంటి ఒక కటాక్ష ప్రసారం కలిగినటువంటి, కరుణా ప్రసారం కలిగినటువంటి సహృదయ భక్తులందరికీ కూడా ఈ తెలుగు సేత అయినటువంటి భావానువాదం చేసినటువంటి రసధుని స్నాన ఫలితము కలుగుగాక అని ఆశీర్వదించిన శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు ధన్యులు. రసధుని ఓలలాడే ఒక నౌకా చరిత్ర. రండి అందరూ ఈ నౌకలో కూర్చోండి. ఏమిటి ఈ నౌక అంటే, ఈ నౌకలో ఎవరైనా ఎక్కచ్చు, ఎవరైనా నౌకా విహారం చేయొచ్చు. అటువంటి భావగీతికా వెల్లువ ఈ తిరుప్పావై. విల్లిపుత్తూరు అనేటువంటి గ్రామం తమిళనాడులో పచ్చని పంట పొలాలతో హంసలతో చుట్టూ కూడా కూడుకొని ఉంది. అయితే విష్ణుచిత్తుడు అక్కడ చెంగల్వమాలలు కడుతూ స్వామివారికి ఆ మాలలు సమర్పించి వచ్చిన భక్తులకి అన్నపానాదులు చూస్తూ తన జీవన విధానాన్ని అతి పవిత్రంగా మలుచుకున్న విల్లిపుత్తూర్ ఆండాళ్ అంటారు. అందుకని ఆయన ఒకరోజు గొప్పులు తవ్వుతుంటే తులసీవనంలో ఉద్భవించినటువంటి అయోనిజ ఆండాళ్ తల్లి అల్లారుముద్దుగా పెంచుకొని కోదై అంటే పూమాల కాబట్టి కోదై నెమ్మదిగా గోదాగా మారింది. ఈ 30 రోజుల వ్రతంలో ఈ సూర్యుడు ధనుస్సు రాశిలో, ధనురాశిలో ప్రవేశించి మళ్ళీ మకరంలోకి వెళ్లే వరకు చేసేటువంటి అతి పవిత్ర వ్రతమే ఈ తిరుప్పావై వ్రతం. అందుకనే కాబోలు మన రామానుజుల వారు ఆండాళ్ తల్లిని సోదరిగా భావించి, ఈ నిత్యానుసంధేయంగా భావించి ఈ తిరుప్పావైని తిరుప్పావై జీయర్గా లోకఖ్యాతి ఆర్జించారు. ఈ రకంగా రామానుజుల వారు అలాగే తదాది పదుగురు ఆళ్వాళ్ళలో చేరినటువంటి మన ఆండాళ్ తల్లి చేసిన ఈ కావ్యాన్ని, ఈ ప్రబంధాన్ని ఎవరైతే శ్రద్ధగా వింటారో, ఆచరిస్తారో, చూస్తారో వారందరికీ కూడా ఈ కలియుగంలో ఉండేటువంటి ఈతి బాధలు తొలగి ఎప్పటికీ భగవంతునితో సత్సంబంధాలు కలిగేటువంటి మార్గాన్ని చెప్పినటువంటి ఘనురాలు మన ఆండాళ్ తల్లి. ఈ పరాశర భట్టులు వారు నీలాదేవి యొక్క ప్రశంసతో ఈ తిరుప్పావై ప్రారంభమవుతుంది. యశోదాదేవి తమ్ముడైనటువంటి కుంభుని కుమార్తె నీల. ఎలా అయితే రాములు వారు శివధనుస్సును విరిచి సీతని పరిణయమాడారో స్వయంవరంలో, కృష్ణుడు 7 ఎద్దుల్ని ఒకేసారి చెండాడి మేనకోడలైనటువంటి నీలాదేవిని పరిణయమాడతాడు. అటువంటి నీలతో నిద్రిస్తున్న కృష్ణుణ్ణి మేల్కొల్పడమే ఆండాళ్ తల్లి యొక్క కర్తవ్యం. అసలు భగవంతుడికి నిద్ర ఏమిటి? మనది తామస నిద్ర, భగవంతునికి యోగ నిద్ర. కానీ మన యొక్క వినతిని వినిపించడానికి, మన యొక్క విన్నపాన్ని చెప్పడానికి మనం చేరేది భగవంతునికి చెంత. అటువంటి నీలాదేవి ప్రశంసతో పరాశర భట్టులు వారు, పైగా ఆండాళ్ తల్లి అంటుంది, పామాల పూమాల అంటుంది, పాడి కొడుతాళ్ సూడి కొడుతాళ్. పద్యాలతో పాడినటువంటి మాలని, ఆ ప్రబంధమాలని సూత్రం అనేటువంటి మధురంతో, మధుర భక్తితో బంధించి వాంగ్మాలికగా చేస్తుంది. పూమాలికని వాంగ్మాలిక, పూమాలిక, ఈ రకంగా ఆవిడ రెండు కలిపి వెంకటేశ్వర స్వామికి కైంకర్యంగా కావాలని కూడా ఆండాళ్ తల్లి కామదేవుని ప్రార్థిస్తారు. ఆ విషయాన్ని పరాశర భట్టుల వారు ఈ కావ్యంలో మొట్టమొదటిగా విన్నవిస్తారు. మార్గళి తింగళ్ మది నిరైందన నాళాల్ నీరాడ పొదువీర్ పోదిమినో నేరళయ్యేర్ சீர்மல்குமாய்ப்பாடி செல்வ சிறுமீர்கள் கூர்வேல் கொடுந்தொழிலன் நந்தகோபன் குமரன் ஏறார்ந்த கண்ணிய சோதை இளம் சிங்கம் கார்மேனி செங்கண் கதிர்மதியம் போல் முகத்தான் நாராயணனே நமக்கே பறை தருவான் பாரூர் புகழ படிந்தேல் ஓரெம்பாவாய் பாரோர் புகழப்படிந்தேலோரெம்பாவாய். స్త్రీలు పొంగారెడి సీమ వ్రేపల్లె పుణ్యమౌ వ్రేపల్లె పుట్టుముగొన్న నిండు జవ్వనులార నెచ్చెలులార పుత్తడి తొడవుల పూబోణులారా వెలసెను మార్గళి వెన్నెల విరిసే నలువుందె నేడు పున్నమ పర్వదినము వేలాయుధము దాల్చివెర రేబవళ్ళు కండికి రెప్పయై కాపాడుకొనిడి నందగోపుని బిడ్డ నల్లని సామి సుభగముగ్ధ విశాల సుందర నయన సతియశోదమ్మ ఉత్సంగ మనోజ్ఞ కుంజమ్మునందాడు కొదమ సింగంబు చెందమ్మి కనుజంట సిరినొప్పువాడు ఇనుని తేజమ్మును ఇందుని చలువ నిండుగా నెరసెడి నెమ్మోమువాడు నారాయణుండు కన్నయ్య అతడే సర్వము మనకెతా సమకూర్పగలడు మనసున్న వారెల్ల మానినులరా తానమ్ములాడగా తరలిరండమ్మా మననోము జగతికి మంగళప్రదము. సిరి సంపదలతో అలరారే ఉన్నతమైన విశాల హృదయం కలిగినటువంటి సద్భక్తుల మధ్య ఉండేటువంటి వాతావరణంలో ఉన్న పల్లె విల్లిపుత్తూరు. ఇదే మన సీమ వ్రేపల్లె.
ఈ వ్రేపల్లెలో మార్గశిర మాసం పున్నమి వెళ్ళగానే ఆ రోజు పున్నమి నాడు కృష్ణుడు ఎలా ఉన్నాడో ఆండాళ్ తల్లి సకులకి ఉద్బోధిస్తోంది. మార్గళి వెన్నెల ఒక వైవిధ్యభరితమైనటువంటి వెన్నెల. మార్గశిర మాసంలో వెన్నెల చాలా అద్భుతంగా ఉంటుంది. మాసానాం మార్గశీర్షోహం అన్న శ్రీ మహావిష్ణువు యొక్క మాటలు మనకి గుర్తొస్తాయి. మార్గశిరంలో నేనున్నాను, మార్గశిర మాసం నాదే అంటాడాయన. ఆ మాసాన్ని ఎంచుకుంది ఆండాళ్ తల్లి. సకులను ప్రోగేసి చెలులతో చెప్తోంది, సూర్యుడు చంద్రుడు రెండు కళ్ళగా కలిగినటువంటి ఇతని తేజస్సు సామాన్యం కాదు. మనందరం కూడా ఆ నందగోపుడి ఇంటికి వెళదాం. నందగోపుని బిడ్డ అయినటువంటి నల్లని సామి అయినటువంటి యశోద ముద్దు బిడ్డ అయినటువంటి మన కన్నయ్యని వేడుకుందాం. మన నోముకి ఏం కావాలో అవన్నీ ఇమ్మనమని అడుగుదాం, విన్నవించుకుందాం అంటూ తను చేయదలిచినటువంటి మార్గశిర వ్రతాన్ని, కాత్యాయని వ్రతాన్ని, అంటే ఈ స్నానం ఆచరించే మిషతో మనందరికీ ఆండాళ్ళు తెలిపేటువంటి ఈ వ్రతాన్ని గురించి తన చెలులతో చెప్తోంది. మనసున్నవారు మీరందరూ, అందుకని మీరందరూ రండి, మనందరం కలిసి వెళదాము. ఈ వ్రతము స్నానం ముఖ్యం సుమా, స్నానంతోనే ఈ వ్రతము ప్రారంభమవుతుంది. ఎటువంటి స్నానం చేయాలి, ఎప్పుడు చేయాలి, ఏ విధంగా వ్రతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ నేను మీకు చెప్తాను. కానీ మీరు నేను చెప్పినట్లు చేయండి. మనందరం కలిసి అక్కడ స్వామివారి దగ్గరికి వెళ్దాం అని ఆండాళ్ళు చెప్తారు. ఏమిటి కథ అని అంటే కనుక, స్నానమాచరించే మిషతో స్వామి యొక్క కైంకర్యాన్ని దాస్యభక్తితో పొందినటువంటి ఈ గోదాదేవి ధన్యత నొందింది. ఏదైనా ఒక విషయాన్ని మన ఒక్కలం చేసుకోకుండా 10 మందితో కలిపి చేసిన దానికి ఎక్కువ ప్రాశస్త్యం ఉంటుందని మరొకసారి నిరూపించినటువంటి ఘనురాలు మన ఆండాళ్ తల్లి. అందుకేమో శ్రీకృష్ణ దేవరాయలు దేశభాషలందు తెలుగు లెస్సాని ఈ ఆముక్తమాల్యదనే, అంటే ఆండాళ్ తల్లి తాను ధరించిన పూమాలని స్వామివారికి తను చూసుకునే అద్దంలో ఆ దండల్ని స్వామివారికి కైంకర్యం చేసింది. ఆముక్తమాల్యదగా శ్రీకృష్ణదేవరాయలు మళ్ళీ 30 ఆశ్వాసాలతో రచించి ధన్యత నొంది మన వెంకటేశ్వర స్వామికి అంకితంగా ఇచ్చారు. అందువల్ల ఈ ఆముక్తమాల్యద అనేటువంటి ఈ రసధుని ప్రవేశంలో లక్ష్మణ యతీంద్రుల వారిని మనం ఎప్పుడూ కూడా తలుచుకోవాలి. స్వామివారి కటాక్షం ఉంటే గాని ఏ విషయం చేయలేం. అసలు ధనుర్మాసం అంటే పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా ఇష్టం. ఎందుకంటే చక్కెర పొంగలి, దద్యోదనము, అలాగే కూడారే, పులిహార, కట్టె పొంగలి, ఇటువంటి ప్రసాదాలు అన్నీ కూడా ఇచ్చేటువంటి అత్తయ్య గారు కనిపిస్తారు గుళ్ళల్లో. ఇప్పుడు ఆంటీలు అంటున్నారు. ఈ ప్రసాదాల విషయంలో పిల్లలకి పెద్దలకి కూడా చాలా ఇష్టమైనటువంటి విషయం. కానీ పొద్దున్నే లేచి గీజర్ ఆన్ చేశారా, బాయిలర్ ఆన్ చేశారా అని అనుకునే రోజులు పోయి ఈ నెల రోజులు ఎలా స్నానం చేయాలో మొదలవుతుంది ఈ వ్రత కథ ప్రారంభం. అందుకని మనందరం కూడా ఈ 30 రోజులు ఆ విల్లిపుత్తూరునే రేపల్లెగా మార్చుకుని మనం కూడా ఆ విల్లిపుత్తూరుకి పయనమై వెళ్దాం. ఆండాళ్ తల్లితో పాటు మనం కూడా ఈ వ్రతాన్ని ఎలా ఆచరించాలో చూద్దాం. మన సఖులను గోపికలుగా భావించి మనము పరమాత్మని ఎలా సర్వస్వ శరణాగతిగా వేడి పరమాత్మ యొక్క హృదయంలో మనము చిన్న చోటుని ఎలాగ తెచ్చుకోవాలో, ప్రాప్తి తెచ్చుకోవాలో, భగవత్ కైంకర్యం ఎలా చేయాలో, ఈ కైంకర్యానికి ఏ సామగ్రి కావాలో, మన హృదయము ఎలా ఉండాలో, ఈ విషయాలన్నీ కూడా ఆండాళ్ తల్లి మనకు చెప్తారు. ఈ మొట్టమొదటి పాసురంలో మనందరం సన్నద్ధులమై, సర్వసన్నద్ధులమై భగవత్ కైంకర్యానికి వెళ్తున్నాం అనేటువంటి మహాసంకల్పాన్ని చేసుకుంటూ ముందుకు వెళ్దాం. ఆండాళ్ తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవ్యై నమః.